Welcome to A P News five. Odisha నుండి ఏపీలోకి తొమ్మిది వందల పన్నెండు కిలోల గంజాయిని లారీలో అక్రమంగా తరలిస్తుండగా అనకాపల్లి జిల్లా సబ్బవరం పోలీసులు పట్టుకుని ఇద్దరు నిందితులను అరెస్ట్ చేశామని అనకాపల్లి జిల్లా ఎస్పీ ఎం రాధిక మరో తెలిపారు. అనకాపల్లి జిల్లా పోలీసు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మీడియాతో మాట్లాడుతూ సబ్బవరం పోలీసులు పట్టుకున్న గంజాయి కేసులో ఇద్దరిని అరెస్ట్ చేశామని, మరో ఐదుగురిని అరెస్ట్ చేయాల్సి ఉందని తెలిపారు. పట్టుబడిన గంజాయి విలువ నలభై ఐదు లక్షలు ఉంటుందని తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ గంజాయి కేసులు పట్టు అధికారులను అభినందించి నగదు రివార్డును అందజేశారు. ఈ సమావేశంలో S B D S P B Apparao, Paravada sub division D S P K V Satyanarayana, Sabbavaram inspector Penninti Ramana, S I Dhanunjay మరియు స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
అతని పేరు తరుణ్. ఈయన తెలంగాణ వరంగల్ డిస్టిక్కి సంబంధించిన వాళ్ళు, అంటే ఎర్స్ట్వైల్ వరంగల్, ఇప్పుడు జనగాం డిస్ట్రిక్ట్, జనగాం డిస్ట్రిక్ట్కి సంబంధించిన వాళ్ళు. ఇంకో ఒకళ్ళేమో మల్లేశ్వరరావు, ఈయన మల్కాన్గిరి ఒరిస్సాకి సంబంధించిన.
ముందుకు కొంచెం.
ఇలా అది ఇది మోడిఫై చేసింది యాక్చువల్లీ పిక్చర్ you seeing అది లోపల మోడిఫై చేసి క్యాబిన్లో he has put లోపల తీసుకుంది.
నాకు నాకు జాగ్రత్త, కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి వెళ్ళండి, కొంచెం కొంచెం వెనక్కి వెళ్ళండి.
అక్కడ
ముందు వెనక్కి వెళ్ళగలను మనిషి ఎలా చెప్తున్నా
ఎలా రండి, లోపలికి వచ్చాను సార్.
దీన్ని
ఈయన లోపలికి వచ్చేస్తే కనపడదు కదా.
ఆ చివరికి వెళ్ళమన్నాడు.
పర్లేదు సార్.
మేరకు సబ్బవరం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో నైన్ హండ్రెడ్ ట్వెల్వ్ కేజెస్ గాంజా పట్టుకుంటాం జరిగింది. ఇది ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ సిక్స్ ప్యాకెట్స్లో ప్యాక్ చేసి ఉంది. సో ఇన్ఫర్మేషన్ మేరకు ఈ ట్రక్ని పట్టుకొని ఈ ట్రక్లో ఒక స్పెషల్ క్యాబిన్ పెట్టారు.
ఏదైతే కన్ దీంట్లో అయితే కన్సీల్ చేసి గాంజా హైడ్ చేశారో అది మన డ్రైవర్ క్యాబిన్లో ఒక బాక్స్ లాంటి స్పెషల్ క్యాబిన్ చేశారు. దీంట్లో అయితే ఈ గాంజా ప్యాకెట్స్ దొరికినాయో ఇప్పటికి మనం ఆ, ఇద్దరు అక్యూజ్ని అరెస్ట్ చేశాము. డ్రైవర్ ఇంకా డ్రైవర్తో పాటు ఉన్న హెల్పర్ని అరెస్ట్ చేస్తాం జరిగింది. వీడిని ఇంట్రాగేట్ చేసి మనం ఈ కేసులో ఫర్దర్ లింకేజెస్ ఎస్టాబ్లిష్ చేస్తాము. అసలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎక్కడికి తీసుకెళ్తున్నారు, అవన్నీ లింకేజెస్ కూడా ఫర్దర్ ఎస్టాబ్లిష్ చేస్తున్నాము. వీళ్ళ దగ్గర నాలుగు సెల్ ఫోన్స్ కూడా సీజ్ చేస్తాం జరిగింది. టోటల్ ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ పైన worth property was seized in this case. ఇలాగే ఈ డిస్ట్రిక్ట్లో ఇంకా ట్రాన్స్పోర్టేషన్ ఆపటానికి మనం ఒక యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ కూడా డిస్ట్రిక్ట్లో కాన్స్టిట్యూట్ చేస్తాము. ఈ టాస్క్ ఫోర్స్ కింద special anti narcotic beats serve చేస్తాం జరుగుతుంది డిస్ట్రిక్ట్లో. ఆ బీట్స్ మన డిస్ట్రిక్ట్లో ఈ గాంజా ట్రాన్స్పోర్టేషన్ తగ్గిస్తానికి స్టెప్స్ తీసుకుంటారు. అట్లాగే ఏదైతే రెండు నార్కోటిక్ స్నిఫింగ్ డాగ్స్ ఉన్నాయో ఆ డాగ్స్ ద్వారా కూడా మనం టోల్ ప్లాజాస్ దగ్గర ఇంకా చెక్ పోస్ట్ దగ్గర ఈ నార్కోటిక్ స్నిఫింగ్ డాగ్స్ యూజ్ చేసి కూడా ఆ, గాంజాని డిటెక్ట్ చేస్తాం జరుగుతుంది.